వరదలు ఏ స్థాయిలో వచ్చినా ఎదుర్కొనేందుకు ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉందని, ప్రజలు ఆందోళన చెందకుండా అప్రమత్తంగా ఉండాలని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్, ఎస్పీ అమిత్ బర్దర్లు పేర్కొన్నారు. కాగా విలీన మండలాల్లోని గోదావరి వరద ప్రభావిత ప్రాంతాల్లో కలెక్టర్, ఎస్పీలు తమ తమ సిబ్బందితో కలిసి పర్యటించారు. స్థానిక పరిస్థితులను ప్రజలు, అధికారుల నుంచి అడిగి తెలుసుకున్నారు. రిలీఫ్ సెంటర్లకు తరలించే క్రమంలో ప్రభుత్వ యంత్రాంగానికి సహకరించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వరద గురువారం రాత్రి నుంచి తగ్గుముఖం పట్టవచ్చని పేర్కొన్న జిల్లా అధికారులు సీజన్ పూర్తయ్యే వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇలా ఉంటే జిల్లా అధికారులు విలీన మండలాల్లో పర్యటించిన సందర్భంగా తాము ప్రతి ఏటా ఈ బాధలు పడలేమని, తమకు వెంటనే పోలవరం ప్యాకేజీలు ఇప్పించి R&R కాలనీలకు తరలించాలని నిర్వాసితులు కోరడం గమనార్హం. అయితే పోలవరం నిర్వాసితులకు న్యాయం చేసే దిశగానే ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని, నిర్వాసితులెవరూ ఆందోళన పడాల్సిన పని లేదని జిల్లా అధికారులు స్థానిక ప్రజలకు భరోసానిచ్చారు. ఈ పర్యటనలో Chintur sub collector and ITDA PO Subhan Nokwal, అలాగే చింతూరు ఏఎస్పీ పంకజ్ కుమార్ మీనాలతో పాటు స్థానిక అధికారులు పాల్గొన్నారు. ఇలా ఉంటే భద్రాచలం వద్ద గురువారం సాయంత్రం 5 గంటలకు 51.9 అడుగులకు చేరుకున్న గోదావరి వరద నీటి మట్టం 3 గంటలు నిలకడగా ఉండి తర్వాత నెమ్మదిగా తగ్గుముఖం పట్టింది. అయితే శుక్రవారం మధ్యాహ్నంలోపు రెండో ప్రమాద హెచ్చరిక, సాయంత్రానికి మొదటి ప్రమాద హెచ్చరిక ఉపసంహరించే అవకాశం ఉందని సిడబ్ల్యూసీ వర్గాలు పేర్కొంటున్నాయి.
ఆర్ఎన్ఆర్ పడలేదా? డబ్బులు ఆర్ఎన్ఆర్ పేరు ఉంది, డబ్బు పడలేదంటున్నారా?
అంటే మమ్మల్ని పంపించేస్తారు సార్.
అది అక్కడ కాలనీకి.
30 ఇచ్చామా? మీకు ఇవ్వాలి, ఇస్తున్నాము.
ఇది ఎక్కడ ఉదయ భాస్కర్
అదే మనం ఇచ్చాను, ఫోన్ ఇచ్చాను.
ఎక్కడ పెట్టారు మీకు ఆర్ఎన్ఆర్ కాలనీ? తాడువాయి. తాడువాయిలో ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేసాం. అక్కడ ఇప్పుడు ఇల్లు లేదు కదా, ఇల్లు కడతారు. ఇప్పుడు కట్టిన తర్వాత వెంటనే వెళ్ళవచ్చు. ఇప్పుడు అన్ని టెండర్స్ పిలిచారు. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ కూడా అదే చెప్పా, ఈ సంవత్సరం అవుతుంది అని. ఇప్పుడు ఈ టెండర్స్ అన్ని కూడా క్లియర్ అవుతుంది. కొత్త కొత్త పాత వాళ్ళు పంపించి కొత్త టెండర్స్ వస్తున్నారు. వచ్చేస్తే వాళ్ళు పనులు స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ 1 year 1.5 ఇయర్లో అయిపోతుంది. మొత్తంగా వెళ్ళిపోతే ఈ తలనొప్పి ఉండదు.
సంవత్సరానికి 2-3 సార్లు వస్తుంది సార్.
నెలకైతే 3 టైమ్స్ వస్తుంది సార్. ఉదయ భాస్కర్ కాలనీకి 3 టైమ్స్ వస్తుంది సార్.
3 సార్లు వస్తాయి. ఎప్పుడు ఫస్ట్ వార్నింగ్, సెకండ్ వార్నింగ్ వచ్చేస్తుంది.
ఆగస్ట్లో వస్తుంది. ఫస్ట్ వార్నింగ్ అయిన వెంటనే వస్తుంది సార్.
ఏమేమి ఇస్తున్నారు?
45కి వచ్చేస్తుంది సార్.
సార్ పాల ప్యాకెట్ సార్,
ఏమేమి ఇస్తున్నారు?
ఉల్లిపాయలు, బంగాళదుంప.
సాల్ట్, ఆనియన్.
బంగాళదుంప.
ఆనియన్ 1 కేజీ ఉంటుంది అదే?
అవును సార్, అవును సార్, కేజీ.
1 కేజీ హాఫ్ కేజీ ఇస్తారా?
కేజీ.
కేజీ అండి.
కేజీ ఉంటుందా?
ఉంటుందంటే ఉంటుంది.
కందిపప్పు ఆయిల్ వస్తుంది సార్.
సరే,
కందిపప్పు ఆయిల్ వచ్చాక అది కూడా
ఉంటుంది ఉంటుంది. ఇది ఏంటిది?
పాలు మిల్క్
పాలు టెట్రా మిల్క్ అది.
పాల ప్యాకెట్ సాల్ట్. అవును సార్.
ఆహా.
ఆయిల్ ఎంత ఇస్తున్నాము?
అర లీటర్.
200 200 హాఫ్ లీటర్ ఉంది కదా.
హాఫ్ లీటర్
సరే, ఇంకా వేరేమి ఇస్తున్నాము?
కందిపప్పు ఆయిల్ వస్తుంది సార్.
ఆయిల్ ఇంకా రాలా?
రాలేదు సార్, వస్తుంది సార్. వస్తే ఈవినింగ్ ఇస్తాను సార్. కూరగాయలు కూడా వస్తున్నాయి సార్.
ఈవినింగ్ వచ్చేస్తుందా?
వచ్చేస్తాను సార్.
వచ్చేస్తుంది, తప్పకుండా అందరికి ఇచ్చేసాను.
అలా సార్.
ఎవరు తీసుకుంటారు?
చిన్న ఫోటో తీయ,
మీరు ఎక్కడ ఉంది ఇల్లు? కాలనీ. అన్ని తెచ్చుకొని ఇస్తారా?
ఫోటో తీయ.
స్టవ్ అన్నీ ఉందా? స్టవ్ తీసుకొచ్చారా? ఎట్లా
తెచ్చారు తెచ్చారు.
గ్యాస్ మీరు తీసుకొచ్చారా? మన వండి పెట్టాలా?
వండి పెడితే సరిపోయింది సార్.
వండి పెడితే ఇంకా మంచిది సార్, వండి పెడితే ఇంకా మంచిది సార్.
సరిపోతుంది. అలాంటి అసలు అన్నం వండి పెట్టేయాలండి, వండి పెడితే సరిపోతుంది.
అదే కదా, ఇట్లాంటి లొకేషన్స్ వండి పెడితే సరిపోతుంది కదా. ఇక్కడ ఎంఆర్ఓ ఇక్కడ ఇప్పుడు రిలీఫ్ సెంటర్స్ లో ఇప్పుడు ఓపెన్ ఫీల్డ్ అంటే పర్లేదు, ఇట్లాంటి లొకేషన్ లో మనం వండి పెట్టేస్తే అయిపోతుంది.
రెండు పూటలు వండి పెట్టేస్తే సరిపోతుంది.
ఇక్కడ లేవా?
లేదు సార్, కరెంట్ సప్లై లేదు సార్ ఇక్కడ.
ఇక్కడ కూడా లేదా?
ఏర్పాటు చేశారు.
లైట్లు పెట్టి అక్కడ కూడా పెట్టించాను సార్.
లైట్ వెలుగుతుంది.
లైట్లు కూడా పెట్టి ఫోటో తీస్తాను.
వండి పెట్టేసి ఎక్కడమ్మా మీ ఇల్లు? కాలనీవా?
రాలేదు సార్.
మీ అందరు కూడా ఇక్కడ తాడువాయిలే చూస్తున్నారా?
కన్సర్ట్ ఇచ్చారండి, వీళ్ళంతా సంతకాలు కన్సర్ట్ ఇచ్చారు, ఇచ్చారు.
ఇచ్చేసారా? అందరికి ఇచ్చేసాయమ్మా. నోట్ చేసుకో, ఎవరికి ఏమి ఇవ్వలేదని నోట్ చేసుకొని చేయాలి.
ఎక్కడ పెట్టాను సార్, ఎక్కడ పెట్టాను.
మీరు కూడా కొద్ది కష్టం చేయాలి, మొత్తం దేవుడు పైన పెట్టకూడదు.
చాలా ప్రయత్నాలు
అర్థమైందా? తర్వాత మీరు చెప్తారు సడన్గా వచ్చినా ఎవరు చెప్పట్లేదా? ఛాన్సెస్ ఏమున్నా లాస్ట్ మనకి నిన్నటి వరకు తగ్గిపోవాలి అది చెప్తున్నారు అందరూ. బట్ అప్పుడు కూడా పెరిగిన, ఎందుకంటే అక్కడ మన బేణగంగాలో పైన వాటర్ ఎక్కువ పడింది నాందేడ్ వైపు. ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంటున్నాయి, మధ్య మధ్యలో ఆపుతున్నా, మధ్య మధ్యలో జరుగుతున్నాయి. మీరు రెడీగా ఉంటే ఇంకా బెటర్, సరేనా? విదిన్ 5 మినిట్లో టైం వెళ్ళిపోతున్నా. అప్పుడు
వెళ్ళిపోతాం సార్, అన్ని వెహికల్స్ మాట్లాడుకొని
వెహికల్స్ ఏమైనా పెడతాం సార్.
22లో జరిగిన ఎలా సంఘటన రావద్దు.
షిఫ్టింగ్
అప్పుడు మీరు ఎవరు ప్రిపేర్డ్ లేదు. ఆ రోజు రాత్రిలో అందరూ పట్టుకుంటున్నారు.
అవును సార్.
తెలియదు సార్ అప్పుడు.
గుర్తిస్తున్నా లేదా?
నిద్రలో
చలి ఫాస్ట్గా మీరు అందరూ ఇల్లుకి వెళ్ళి బయట ఏం చూస్తాం, ఏమి చూడడానికి లేదు. ప్రతిసారి వస్తున్న వాటర్ మీరు కొత్తగా ఏం చూస్తారు?
కొత్తగా అవును సార్,
వాటర్ని చూడడానికి కాదు కదా.
అందుకే సార్ ఇప్పుడు ఎర్లీగా R&R ఎన్ని ఇప్పించమని అడుగుతున్నారు సార్ జనాలు. ఇప్పుడు అడుగు వెళ్తే సార్ని నిలదీశాము, మాకు R&R ఎప్పుడు ఇప్పిస్తారని.
వెళ్ళిపోవటానికి సార్ ఇక్కడ నుంచి.
వెళ్ళిపోవడానికి మాకే మా పరిధి లేదు, మేము పిఓ గారికి చెప్తామనేసి అన్నారు.
మరి R&R ఎప్పుడు దాకా ఎవరెవరికి వచ్చినా వాళ్ళు కూడా వెళ్ళిపోలేదు. అది కూడా ఒక మాట వినాలి కదా.
అందుకే సార్ మాకు కూడా ఇస్తే ఉన్న అలా ఇక్కడే ఉంటాం.
మీ వాళ్ళకి వచ్చిన వాళ్ళు.
యా, వరద బాధితుల దగ్గర వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా వచ్చే చెప్పిన ఒకే కోరిక ఏమంటే, ఈ R&R, ఈ పోలవరం డ్యామ్ కింద వచ్చిన బాధితులందరినీ కూడా ఒక R&R కాలనీకి తరలించవలసిందా వాళ్ళు ఏకంగా అడగడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. లాస్ట్ వరదలకు ఈ వరదలకు మధ్యలోనే చాలా తేడాలు ఉన్నాయి. దాదాపుగా 16 విలేజెస్కి already R&R draft awards commissioner గారికి పంపించడం జరిగింది. దాదాపుగా 1500 ఏకర్స్ ఈ వాళ్ళకి కావాల్సిన ల్యాండ్ టు ల్యాండ్ కానీ కాలనీస్ కట్ నిర్మాణానికి కావాల్సిన ల్యాండ్స్ ఐడెంటిఫై చేసేసి అది కూడా పిఎన్ అంటే ప్రిలిమినరీ నోటిఫికేషన్స్ కోసము ఎస్డిసిస్కి పెట్టడం జరుగుతుంది. అది కూడా త్వరలో ఈ మంత్ ఎండ్లో అట్లీస్ట్ 1500 ఏకర్స్ ఖచ్చితంగా పిఎన్కి వస్తుంది. ఈ 30 గ్రామాలకు కావాల్సిన R&R draft plan ఈ మంత్ ఎండ్ లోపల కంప్లీట్ చేయవలసిందా ఆల్రెడీ ఆదేశం ఇచ్చాము. ఆల్రెడీ ఎవరెవరికి R&R I mean plan approve అయిందో వాళ్ళందరికీ కూడా కొంతమంది కొన్ని విలేజెస్కు డబ్బు పడలేదన్నారు. అది కూడా ఇప్పుడు ప్రాసెస్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా డబ్బు పడుతుంది. అండ్ ఎవరెవరికి ఇల్లు నిర్మాణపు కార్యక్రమాలు ఎక్కడెక్కడ ఆల్రెడీ మొదలుపెట్టి ఆగిందో అదన్నీ కూడా కొత్త కాంట్రాక్టర్స్ కొత్త టెండర్ విధానంగా చేయడానికి ఆల్రెడీ టెండర్ పిలవడం జరుగుతుంది. సెప్టెంబర్ 15th, September 30th తర్వాత ఖచ్చితంగా అక్కడ కూడా అన్ని కూడా నిర్మాణ కార్యక్రమాలు పూర్తి అవుతుంది. సో అక్కడ నుంచి 6 మంత్స్లో ఆల్రెడీ కన్స్ట్రక్టెడ్ కాలనీలో ఉంటున్న అత్యాస అదర్ సదుపాయాలు, మామూలు సదుపాయాలు అన్నీ కూడా కంప్లీట్ చేసేసి వాళ్ళందరూ నెక్స్ట్ వరదల లోపల మనం ఏ కాలనీస్ ఆల్రెడీ నిర్మించామో ఆ కాలనీకి ఖచ్చితంగా నిర్వాసితులని తరలించడానికి ఉన్న కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం.
V24 Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.